Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనాలండి. అందరు గృహములకు చేరుకున్నారా? ఈ రోజంతా మనల్ని దేవుడు క్షేమంగా కాచి కాపాడి మన కుటుంబములతో బిడ్డలతో క్షేమంగా మనం గడుపుతున్నామంటే దేవుని కృప మాత్రమే. రోజు ప్రార్థన చేసుకోవాలన్నా, రోజు దేవుని లీడింగ్ మనం అడగాలన్నా, ప్రతిరోజు ఏం చేసుకుంటాం అని క్వశ్చన్ ఉంటుంది కొందరికి. మీలో కూడా కొందరికి ఒకవేళ ఈ క్వశ్చన్ ఉంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, అనేకమైనటువంటి ఈ శోధనలు గుండా మనం నడిపించబడుతున్నప్పుడు ప్రతిరోజు ప్రార్థన చేసుకునే వారికి దేవుడు పరిశుద్ధాత్మ యొక్క లీడింగ్ ఉంటుంది. వారికి ఇది తప్పు, ఇది ఒప్పు అని దేవుడు చెప్తూ ఉంటారు. ఆ యొక్క స్వరమును వినగలిగేటువంటి కృప ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించున్నాడు. తన బిడ్డలుగా మారు మనసు పొందిన ప్రతి ఒక్కరికి ఈ లీడింగ్ ఉంటుంది. అయితే కొందరికి వినలేని స్థితిలో ఉంటారు, గుర్తుపట్టలేని స్థితిలో ఉంటారు. మీరు వివేచన కలిగి దేవుని స్వరమును వినున్నట్లుగా మీ జీవితాల్లో వాటిని అప్లై చేయనట్లుగా దేవుడు మిమ్మల్ని నడిపించుతాడు. ప్రార్థనలో మాత్రమే మనము ఈ స్థితిలోనికి ఎదగగలము. ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని హృదయమునకు మనం చాలా దగ్గరగా వెళ్తామండి. ఆయన యొక్క చిత్తము మన జీవితంలో ఏమై ఉంటుందో వాటిని మనం మన జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతాము. ప్రభు ఆలోచనలకు అనుగుణంగా మన బ్రతుకులను మలుచుకోగలుగుతాము. ఈ లోకంలో ఉన్నతమైన జీవితము అనగా ఏమైనా ఉన్నదంటే అది దేవాది దేవుని కలిగి ఉండి ఆయన చిత్త ప్రకారం నడుచుకునడమే ఉన్నతమైన జీవితం అండి. ఒక వ్యక్తి జీవితంలో స్థిరపడ్డాడు అంటే బాగా డబ్బు సంపాదించి పెద్ద ఇంట్లో పెద్ద పెద్ద వెహికల్స్లో తిరగడం కాదండి. మనము జీవితంలో సెటిల్ అయ్యామంటే అది రక్షణలో మనము కొనసాగింపబడుతున్నామని. నేడు రాకడ వస్తే, ఈ క్షణం రాకడ వస్తే నేను ఖచ్చితంగా ఖచ్చితంగా ఎత్తబడతాను అన్న నిశ్చయత కలిగి ఉండడమే జీవితంలో స్థిరపడడం అంటే. అప్పుడు మనకు ఈ భూమి ఏదైనా పరలోకంలో అయినా ఎక్కడైనా దేవునితో ఉన్నట్లే, పరలోకంలో ఉన్నట్లే. దేవుడు ఈ స్థితిలోనికి మిమ్మల్ని అందరినీ నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పట్టుదల కలిగి ఉండండి. ఏమాత్రము అశ్రద్ధ చేయమాకండి ప్రార్థనను. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రములు. రాజా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, స్తుతులకు యోగ్యుడా, ఈ భూమి మీద మా అందరి స్తుతులకు ఏకైక అర్హుడా, మీకు వందనాలయ్యా, పాదాభివందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా.
నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకున్నావు ప్రభా, మమ్మల్ని నీ జ్ఞాపకంలో ఉంచుకున్నారు ప్రభా యేసయ్య. నన్ను జీవింపజేస్తున్నారు ప్రభా. నా శ్వాస నిశ్వాసలతో నేను కొనియాడతాను తండ్రి. నీకు కృతజ్ఞుడనై ఉంటాను ప్రభా. నా మరణం వరకు నమ్మకంగా ఉంటానయ్యా అంటూ ప్రభా నీ సన్నిధిని మోకరిల్లి ప్రభువా సాష్టాంగపడుతున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారందరికీ మీ నడిపింపును దయచేయండి అయ్యా. మీ యొక్క మల్లని స్వరమును వినగలిగే కృప వారికి దయచేయండి ప్రభా. అటు లీడింగ్ లో ప్రభా యేసయ్య ప్రతి ఒక్కరిని అభివృద్ధి చెందించండి నాయన. మీ యొక్క హృదయానికి అది దగ్గరగా జీవించే భాగ్యం దయచేయండి ప్రభా. మీకు అయిష్టమైన కార్యములు, మీకు ఆయాసకరమైన మార్గములు మా యందు ఉన్నవేమో ప్రభువా, వాటిని దయచేసి దయచేసి తీసి పారవేయండి ప్రభువా. వేర్లతో సహా వాటిని పెకిలించండి ప్రభువా. ఒకవేళ చేదైనా వేరే ఏదైనా మాలో మొలిచిందేమో, చేదైన ఫలము ఫలించడానికి ఏదైనా సిద్ధపడుతున్నదేమో ప్రభువా, అన్ని ఎరిగిన దేవుడు కదా తండ్రి. నేనైతే అసమర్థున్నే అయ్యా, నువ్వు ఉంటేనే ప్రభువా నేను సమర్థుణ్ణి, నీవు ఉంటేనే ప్రభువా నా జీవితంలో పరిపూర్ణత ప్రభువా. అటువంటి వాటన్నిటిని పారదోలుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. రోజు రోజు ప్రతిరోజు ప్రార్థనలోను వాక్య పఠనంలోను మీ సారూప్యంలోనికి మారగలిగే కృప నాకు దయచేయండి తండ్రి. అయ్యా అనేకులకు ఆశీర్వాదకరంగా మీ బిడ్డలను మార్చండి తండ్రి అంటూ నాయన ప్రభువా. ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ ప్రభువా యేసు మిమ్మల్ని అడుగుతున్నారు ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థనను ప్రభువా యేసయ్య పరమునకు తండ్రి నీకు ఇంపైన సువాసనగా ఎక్కివచ్చు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. తండ్రి అప్పుల బాధలతో ఉన్నవారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. అనేకమైన జాబ్స్ చేసుకుంటూ ప్రభా మరి తండ్రి వారు ఇచ్చినటువంటి టార్గెట్ ను కంప్లీట్ చేయలేక నేను అసమర్థులుగా మిగిలిపోతున్నాను. ఉంటుందో ఊడిపోతుందో తెలియని జాబు, ఏ మంత్కి ఆ మంత్ టార్గెట్స్, 6 మంత్స్కో టార్గెట్స్, ఈ విధంగా ఉంటున్నటువంటి వర్క్ లో నేను చాలా అలసిపోతున్నాను అని బాధపడుతున్న తండ్రి సహోదరి సహోదరున్నారు తండ్రి, వారి జీవితంలో కార్యము చేయండి అయ్యా. ఒక స్థిరమైన జాబ్ను వారికి దయచేయండి తండ్రి. వారే అనేకులకు జాబ్ ఇచ్చి వారిగా వారిని దీవించండి, పైవారిగా ఉంచండి తండ్రి. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలతో వారిని ఆశీర్వదించండి ప్రభా. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తే దేవుడు మీరే కదా తండ్రి. గర్వమనిచి గర్విష్ఠులను గద్దెలు దింపువాడు మీరే కదా తండ్రి. ప్రతి వానికి మీ అధికారం మీరిచ్చిందే కదా అయ్యా. అయ్యా వారికి సహాయం చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. డాక్టర్లకు సైతం అంతు చిక్కని రోగములతో బాధపడుతున్న వారు, మానసికంగా బాధపడుతున్న వారు, శారీరకంగా బాధపడుతున్న వారు, ఎవరికి చెప్పుకోలేని బాధలను వ్యాధులను అనుభవిస్తున్న వారు అయా పరమ వైద్యుడు యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. వారి బాధనంతటిని వారి కన్నీటి అంతటిని నాట్యముగా మార్చి మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలబెట్టండి. ఈ లోకంలో వెలుగు వలె తండ్రి అనేకులకు వారి సాక్ష్యం ద్వారా బలపరచబడుదురుగాక. ఈ లోకంలో ఉప్పు వలె అనేక మంది జీవితాలకు రుచి చేకూర్చు వారిగా మీ సాక్షులుగా వారు జీవించుదురుగాక. అయ్యా బ్రోకెన్ ఫ్యామిలీస్ ఉన్నాయి తండ్రి యేసయ్య, విడాకులకు సిద్ధపడుచున్న వారు ఉన్నారు ప్రభు యేసయ్య. భర్త బాగుంటే భార్య బాగుండరు, భార్యలు బాగుంటే భర్తలు బాగుండట్లేదు ప్రభు.
మరి తండ్రి వారి మధ్య మంచి అండర్స్టాండింగ్ దయచేయండి, ప్రేమను దయచేయండి, క్షమాగుణాన్ని దయచేయండి ప్రభువా. అనేక విషయాల్లో త్రొట్టుపాటు పడి ప్రభా చెప్పుడు విషయాలు వింటూ మరి ఏమాత్రము నమ్మకం లేనివి కొన్ని, కానీ జ్ఞానము లేక ఇంటులు కూలగొట్టుకుంటున్న వారు కొందరు ప్రభు. అటువంటి వారికి తండ్రి మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి. మీ ప్రేమతో క్షమాగుణంతో ప్రభ, మీ ఐక్యతతో ప్రభ కుటుంబాలను జతపరచండి ప్రభ. మీ సన్నిధిని సాక్షులుగా ఆ కుటుంబాలు స్థిరపరచబడును గాక తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి తండ్రి, విడుదలను దయచేయండి. మీరే వారికి న్యాయాధిపతి తండ్రి, న్యాయం జరిగించండి. భర్తలను కోల్పోయిన చిన్న వయసులో ఉన్నటువంటి యువతులు ఉన్నారు తండ్రి. ప్రార్థన అవసరతలు అడగడానికి కాల్ చేసి ఎంతగానో ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభు. ఏమని సమాధానం చెప్పాలో కూడా తెలియట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజము తండ్రి, అటువంటి బిడ్డలకు ప్రభా మీరే భర్త అయి ఉంటారని సెలవిస్తున్నారు ప్రభా. విధవరాలి పక్షమున నేను వ్యాజ్యమాడతానని సెలవిస్తున్నారు ప్రభా. ఇంకా ఇంతకంటే వారికి ఏమి కావాలి ప్రభా? వారి బిడ్డలకు మీరే తండ్రి అయి ప్రభా యేసయ్య ప్రతిదానిని సమకూర్చి దేవుడని ప్రభా విశ్వాసంతో కేవలం నిన్ను స్తుతిస్తున్నానయ్యా ప్రభువా. నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రయాణం చేయవారందరినీ అయ్యా క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి ప్రభా. వారి మార్గములు సరాలము చేయండి తండ్రి. మీ దూతల కావలిని వారి యొక్క ప్రజెన్స్ ను నీ బిడ్డలు అనుభవించుదురుగాక. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి తండ్రి. తండ్రి గర్భఫలం కొరకు రోధిస్తున్న సహోదరులు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. వారి గర్భములు తెరవండి ప్రభా. స్వాస్థ్యంతో బహుమానంతో వారి ఒడిని నింపండి ప్రభా. ఒక హన్నా వలె ప్రభా, లేయా వలె, రిబ్కా వలె, రాహేలు వలె, రూతు వలె ప్రభా వారి సంతానాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కడు బీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. దేశము, రాష్ట్రమును, గ్రామమును, అధికారులను దీవించండి తండ్రి. జ్ఞానముతో తండ్రి పరిపాలించు భాగ్యమును వారికి దయచేయండి ప్రభా. మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. సంఘమును, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టును దీవించండి అయ్యా. మీ జ్ఞానంతో నింపండి ప్రభు. అబద్ధ బోధకుల నుండి మీ బిడ్డలను తండ్రి కాచి కాపాడి సంరక్షించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకుని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువన లేచి నిన్ను స్తుతించుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you. Have a peaceful sleep. Good night all.